కన్నడ నటి పవిత్ర జయరామ్ నిన్నే పెళ్లాడతా, స్వర్ణ ప్యాలెస్, అలానే త్రినయని వంటి సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకుల్లో తన అద్భుతమైన నటనతో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా షూటింగ్ కోసం రాత్రి ఒంటి గంట ఈ సమయంలో మే పన్నెండో తేదీన అయితే మరణించారు పవిత్ర జయరామ్ గారు. అయితే తన భర్తకి గాయాలు కావడంతో ఆ స్థితిలో తను చూసి హార్ట్ అటాక్ కారణంగా మరణించారంట పవిత్ర జయరామ్ గారు. పవిత్ర జయరామ్ గారి మరణం అయితే బుల్లితెర ప్రేక్షకులకి తీరని లోటనే చెప్పుకోవచ్చు. బుల్లితెర నటీనటులు కూడా పవిత్ర జయరామ్ గారికి అయితే నివాళులు అర్పిస్తున్నారు. ప్రస్తుతం పవిత్ర జయరామ్ గారి మరణం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. త్రినయని సీరియల్లో పవిత్ర గారితో కలిసి నటించిన విష్ణుప్రియ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. మా జీవితాల్లో నిన్న చాలా బాధాకరమైన రోజు. త్రినయని సీరియల్లో నా కోస్టార్ అయిన పవిత్ర మామ్ అయితే ఇక మాతో లేరు. పవిత్ర మామ్ అద్భుతమైన నటి, మంచి మనసున్న వ్యక్తి. త్రినయని సీరియల్లో హాసిని క్యారెక్టర్తో జయరామ్ గారిని ఎప్పుడు ఏడిపించేదాన్ని, కానీ నేను ఎప్పుడు ఏడుస్తాను. మిమ్మల్ని మళ్ళీ ఎప్పుడు త్రినయని సెట్స్లో చూడలేము. మిమ్మల్ని చాలా మిస్ అవుతాము. నిన్న వచ్చి మిమ్మల్ని హాస్పిటల్లో చూడడం అనేది చాలా టఫెస్ట్ థింగ్. ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. మిమ్మల్ని చాలా మిస్ అవుతాం పవి మామ్, ఓం శాంతి అంటూ విష్ణుప్రియ అయితే ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంది. అయితే పవిత్ర గారి మరణం మాత్రం సీరియల్ ఇండస్ట్రీలో తీరని లోటనే చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఈ విషయాన్ని ఫ్యాన్స్ అలానే బుల్లితెర నటులు మాత్రం ఇప్పటి వరకు జీర్ణించుకోలేకపోతున్న విషయం ఇది.